తెలంగాణ రాష్ట్ర లక్ష్యాన్ని సూచించే నినాదాన్ని CM Revanth Reddy ప్రకటించారు. అమెరికాలోని నగరాలకు మాదిరిగానే మన రాష్ట్రానికి ఒక ట్యాగ్ లైన్ పెట్టారు. తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అనే ట్యాగ్ లైన్ ను ఖరారు చేశారు. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలిఫోర్నియాలోని ఏఐ యూనికార్న్ కంపెనీ ప్రముఖులతో జరిగిన సమావేశంలో తెలంగాణ ట్యాగ్ లైన్ ను ప్రకటించారు. మరిన్ని వివరాలు చూద్దాం. తెలంగాణ రాష్ట్రానికి ట్యాగ్ లైన్ ఖరారు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇకపై మన తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అని పిలుద్దామన్నారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం చేపడుతున్న artificial intelligence hub, net zero city లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో తెలంగాణ రాష్ట్రం the future state కు పర్యాయపదంగా నిలుస్తోందని సీఎం ప్రకటించారు. కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బిజినెస్ రౌండ్ టేబుల్లో టెక్ యూనికార్న్స్ సీఈఓలను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు. IT unicorn ప్రతినిధులందరూ తెలంగాణకు రావాలని ఆహ్వానించారు. మీ భవిష్యత్తును ఆవిష్కరించుకోండి, అందరం కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందామని పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు మేము New York, New Jersey, Washington D C, టెక్సాస్లో పర్యటించాం. ఇప్పుడు కాలిఫోర్నియాలో ఉన్నాం. అమెరికాలో ప్రతి రాష్ట్రానికి ఒక ప్రత్యేక లక్ష్యం, ఆ లక్ష్యాన్ని సూచించే నినాదం ఉంది. అవుట్ ఆఫ్ మెనీ వన్ అనేది న్యూయార్క్ స్టేట్ నినాదం. టెక్సాస్ను లోన్ స్టార్ స్టేట్ అని పిలుస్తారు. కాలిఫోర్నియాకు యురేకా అనే నినాదం ఉంది. మన దేశంలో రాష్ట్రాలకు ఇటువంటి ప్రత్యేక నినాదాలేమీ లేవు. ఇప్పటి నుంచి మన తెలంగాణ రాష్ట్రానికి అటువంటి ఒక లక్ష్య నినాదాన్ని ట్యాగ్ లైన్ గా పెట్టుకుందాం. ఇకపై మన రాష్ట్రాన్ని తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అని పిలుద్దామని సీఎం ప్రకటించారు. ప్రపంచ టెక్ పరిశ్రమలకు తెలంగాణలో అనుకూలమైన వాతావరణం ఉందని మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు. పెట్టుబడులకు అనుకూలమైన విధానాలను తమ ప్రభుత్వం అనుసరిస్తుందని స్పష్టం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనికార్న్ కంపెనీల వ్యవస్థాపకులు స్వయంగా హైదరాబాద్ను సందర్శించాలని మంత్రి ఆహ్వానించారు. అక్కడ పెట్టుబడులకు ఉన్న అవకాశాలు, సదుపాయాలను పరిశీలించాలని కోరారు. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో నూతన పెట్టుబడుల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, అధికారులు అమెరికాలో పర్యటిస్తున్నారు. పలు కంపెనీలతో సమావేశమై తెలంగాణలో పెట్టుబడుల కోసం ఒప్పందాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే పలు ప్రముఖ మల్టీనేషనల్ కంపెనీలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి అంగీకారం తెలిపాయి. మరో మూడు నాలుగు రోజులు అమెరికాలోనే ఉండి తిరిగి రాష్ట్రానికి రానున్నారు. అయితే ముఖ్యమంత్రి విదేశీ పర్యటన షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదని ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటించింది. ఈ విషయంలో జరుగుతున్న ప్రచారంపై నమ్మవద్దని సూచించింది. ఆకస్మికంగా సీఎం తన పర్యటన రద్దు చేసుకున్నారంటూ బీఆర్ఎస్ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారాన్ని నమ్మొద్దని కోరింది. అవాస్తవాలను ప్రచారం చేస్తూ మీడియా ప్రజలను గందరగోళంలో పడేసే ప్రయత్నం చేస్తున్నారని తెలిపింది. షెడ్యూల్ ప్రకారమే ముఖ్యమంత్రి పదమూడున విదేశీ పర్యటన ముగించుకుని పద్నాలుగవ తేదీ ఉదయం హైదరాబాద్ చేరుకుంటారని ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది.